వగైరా చేసేవాళ్ళు.
హ్మ్.
ఆగిపోండిరా మీరందరూ jagan మీదనే పడండి అంటే ఆగిపోలేదా?
హ్మ్.
పైనుంచి ఒక మాట అంటే దాన్ని సుర శిరసానమామి అని నమస్కరించి అమలు చేసేటటువంటి పూర్తి విధేయత కలిగిన కార్యకర్తలు ఒక జనసేనకు సొంతం.
హ్మ్. హ్మ్.
తెలుగుదేశంలో కూడా అంత ఉండరు.
హ్మ్.
తెలుగుదేశంలో కూడా కొంచెం అసంతృప్తి నిర్లిప్త ఉంటుంది, కానీ ఇక్కడ అట్టగేం ఉండదు.
అవును. హ్మ్.
ఉంటే వెంటనే తీసి అవతల పడేస్తారు, ఆ స్థాయిలో ఉంది.
హ్మ్. హ్మ్.
అట్లాంటప్పుడు ఇంకేంటి ప్రాబ్లం? ఎందుకు చేయలేదు, ఇప్పుడు ఎందుకు చేస్తామంటున్నారు?
హ్మ్. హ్మ్. అంటే ఎవరిని ద్వేషించినా, ఇంతకుముందు jagan ద్వేషించినా, ఎవరిని ద్వేషించినా పవన్ కళ్యాణ్ గారి మీద అభిమానంతోనే వాళ్ళ నాయకులు గాని, అభిమానులు గాని చేస్తారు. ఇక్కడ అల్లు అర్జున్ అదే కుటుంబానికి సంబంధించిన వ్యక్తి. ఈయన మీద ఎంత ద్వేషం వెళ్ళగక్కడం, అది కూడా సొంత పార్టీ ఎమ్మెల్యే.
అది పాపం అతన్ని ఎవడో అడిగారు, సమాధానం చెప్పాడు అంతే.
హ్మ్.
బేసిక్గా ఏంటంటే జనసేనలో ఉన్న ప్రతి ఎమ్మెల్యే క్యాండిడేట్ కూడా ఫస్ట్ ప్రజాప్రతినిధి కంటే కూడా పార్టీ అభిమాని కంటే కూడా పవన్ కళ్యాణ్ అభిమాని, చిరంజీవి అభిమాని.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి వాళ్ళ అభిమానం కోసం అక్కడ విధేయత ప్రదర్శించాలి.
హ్మ్.
ఇప్పుడు అల్లు అరవింద్ అల్లు అర్జున్ అనేటువంటి అతను ఒక్కటంటే ఒక్క మాట చిరంజీవి గురించి నెగిటివ్ మాట్లాడలే, ఒక్కటంటే ఒక్క మాట పవన్ కళ్యాణ్ గురించి నెగిటివ్ మాట్లాడలేదు.
హ్మ్. హ్మ్.
కానీ అతను ఎందుకు నెగిటివ్గా మాట్లాడుతున్నారు ఎమ్మెల్యేలు అంటే తమ నాయకుడు దృష్టిలో పట్టడానికి.
అవును. హ్మ్. హ్మ్.
అది కంట్రోల్ చేయాల్సిన నాగబాబు కానీ పవన్ కళ్యాణ్ కానీ సైలెంట్గా ఉన్నారంటే ఏంటి, ఎంకరేజ్ చేస్తున్నారు అర్థమవుతుంది.
హ్మ్. హ్మ్.
లేదా అసలు ఈ గొడవ అంతా ఏంటని చెప్పి.